Hi guys, vaaradihi farms తెలిసిందే కదా. వే టు న్యూ కిచెన్ అని టిఫిన్ సెంటర్ అయితే స్టార్ట్ చేశారు. ఒకసారి ట్రై చేయాలనిపించింది. చాలా రోజుల నుంచి ఇక్కడ organic vegetables, herbal products and groceries అమ్ముతున్నారు. ఇప్పుడు టిఫిన్ సెంటర్ కూడా స్టార్ట్ చేశారు. మార్నింగ్ 8:30కి వెళ్ళాం. రష్ అయితే తక్కువగానే ఉంది. మేమైతే 2 ప్లేట్స్ ఇడ్లీ, ఒక మసాలా దోశ తీసుకున్నాం. బిల్లు 190, కానీ మోస్ట్లీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తారు. బీరువాలో ఉంది. ఇది ఇడ్లీ స్టీమ్ కంటైనర్. అంతా లైవ్ కిచెన్. ఆర్డర్స్ కోసం క్యూ చూసారా ఎంత పెద్దగా ఉందో. 9 o'clock అంతా ఇంత రష్ అయిపోయింది. ఆర్డర్ చేశాక రిసిప్ట్ మాత్రం కౌంటర్లో తీసుకొచ్చి ఇవ్వాలి. అండ్ వీళ్ళు ఫుడ్ సర్వ్ చేస్తుంది కూడా leaf plates and wooden plates. లోపల కిచెన్ కౌంటర్ మొత్తం చాలా సిస్టమేటిక్గా ఉంది. దోశ కౌంటర్లో క్లీనింగ్ పర్పస్ కోసం వాటర్ స్ప్రే గన్ యూస్ చేస్తున్నారు. కిచెన్ రూమ్ లో అలాంటి వాటర్ స్ప్లాషింగ్ గన్ ఉంటే మా బుడ్డిగాళ్ళకి రోజు హోలీ పండుగ. ఇంకా ఇక్కడ ఓపెన్ ఏరియాలో కూడా వెళ్ళి తినొచ్చు. రాగి idli, red rice dosa, black rice dosa. మేమైతే నార్మల్ మసాలా దోశ తీసుకున్నాం. రెడ్ చట్నీ, పీనట్ చట్నీ అయితే చాలా బాగుంది. బై the way, ఇది మణికొండ ఏరియా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం please like, share and subscribe.